అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, బయట సరుకులు ఎన్ని వచ్చినాయి, బయట కృష్ణా జిల్లా నుంచి కర్నూలు దాకా, అటు తెలంగాణ వైపు నుంచి వస్తున్నాయి, ఇటు రాయచూరు నుంచి సరుకులు అయితే నిన్నట్లాగానే 12,500 పైగా, అంటే 12,700 బస్తాలు అయితే రావడం జరిగింది. శాంపిల్స్ అయితే 70 నుంచి 75 వేలు సుమారుగా మాత్రమే సరుకులు వస్తే, సేల్స్ కూడా నిన్న కూడా బాగానే 45,000 దాకా, 40,000 పైనే జరుగుతుంది సేల్స్ ప్రతిరోజు కూడా. సరుకులు ఇంత వస్తే ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందు మనం రైతులు కన్ఫ్యూజ్ కాకుండా డేట్ చూసిన తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే నవంబర్ 6, 2025, ఈరోజు గురువారం. గురువారం మార్కెట్. ముందుగా మనం మిర్చి ధరలు చూసే ముందు రైతు సోదరులు మర్చిపోకూడదండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది నాకు. కొంతమందికి వీడియో చూసిన తర్వాత షేర్ చేయండి నచ్చితే, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ ధరలు చూసేద్దాం. మార్కెట్ ధరలు కొద్దిగా మనకి స్పీడ్గా నడుస్తున్న రకాలు చూద్దాం. రకాలు చూసే ముందు చిన్న విషయం, రైతు సోదరులు కూడా మార్కెట్ తేజ తప్పితే ఇతరత్ర రకాలు, అన్ని రకాలు, బ్యాడిగి రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి రైతులు టైట్ చేసి శాంపిల్స్ పెట్టలేదండి. 75,000 మిర్చి బస్తాలు శాంపిల్స్ పెట్టినా రైతులు కూడా కొద్దిగా టైట్ చేశారు క్వాలిటీ ఉన్న మిర్చి, ఎందుకంటే కొద్దిగా మార్కెట్ మూవ్మెంట్ బాగుందని వ్యాపారస్తులు కావచ్చు. 341 అయితే ఇటు 13,000 కాడి నుంచి మొదలై భద్రాచలం అయితే 16,500 కాడి నుంచి 17,000 దాకా జరిగితే, దేశవాళి 17,000 కాడి నుంచి 17,500, 17,700 ఎక్కువగా జరుగుతుందండి. ఏదన్నా ఒకలాటు అరలాటు 18,000 జరిగినా జనరల్గా మనం జరుగుతున్న గుంటూరులో మార్కెట్ చెప్పుకుంటే 17,500 నుంచి 6 రూపాయలు 7 రూపాయలు క్వాలిటీని బట్టి. దేశవాళి అయితే అది కూడా రూపాయి 2 రూపాయలు ఎక్కువ రేట్లు జరుగుతాయని ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను నేను. తర్వాత డీడీ మార్కెట్ కూడా 12,000 కాడి నుంచి ఎక్కువగా 16,000 జరుగుతున్నాయండి. కొద్దిగా డీడీలు ఇవాళ మార్కెట్లో కనపడ్డాయి సరుకులు, అంటే అన్ని కొన్ని కొట్లల్లో కూడా కొద్దిగా ఎక్కువగానే కనపడ్డాయి. క్వాలిటీ ఉంటే 12,000 కాడి నుంచి మీడియం రకాలు మొదలయ్యి డీలక్స్ అయితే 16,000 దాకా జరుగుతుంది. తర్వాత నెంబర్ 5 కూడా అడిగితే మంచి నంద్యాల వైపు కాకుండా మన దేశవాళీ క్వాలిటీలు అడుగుతున్నారు. మార్కెట్లో పెద్ద కనపడతలేదండి. 16 నుంచి 16,500 అండి. సరే, మూమెంట్ ఎలాగుంది, సేల్స్ ఎలాగుంది అనేది కూడా మనం ఒక భాగం కాబట్టి స్టడీ మార్కెట్టే నిన్న చెప్పిన వీడియో లాగానే బ్యాడిగి రకాలు కానీ, సీడ్ రకాలు కానీ, నాటు రకాలు కానీ, ఇతరత్ర ఇవన్నీ కూడా ఈ మార్కెట్ అయితే స్టడీ. ఒక్క తేజానే తర్జన భర్జన పడుతుంది మార్కెట్, ఒక్క తేజానే. మిగతా రకాల కానీ సేల్స్ పరంగా బాగుంది, క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. బిఎఫ్లు కూడా ఉన్నా కానీ కొద్దిగా రంగు తిరగకుండా ఉంటే సేల్స్ ఉంది. తర్వాత మార్కెట్లో బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి చూస్తే 13,000 కానించి 17,000 దాకా జరుగుతుందండి. అదే సింజెంటా బ్యాడిగి అయితే ఎక్కువగా 16,000, ఎక్కువగా 16,000. ఆ పైన 16,000 పైనది ఎక్సార్డినరీ హెవీ డీలక్స్లు అయితే రూపాయి 2 రూపాయలు తేడా ఉంటుంది, కానీ పెద్దగా తేడా ఉండదండి. ఇవి కూడా 12,000 13,000 నుంచి 16,000 దాకా జరుగుతుంది. 2043 మార్కెట్ బాగుందండి. కాకపోతే ఇందాక నేను చెప్పిన విధంగా కొంచెం మార్కెట్ అనేది సేల్స్ పరంగా బాగా ఉంది కాబట్టి రైతులు కూడా వ్యాపారస్తులు సరుకులు పెడతాం టైట్ చేశారు. అంత క్వాలిటీలు ఉన్నట్ల మార్కెట్ చూసుకుంటే 14,000 కానించి 19,000 ఎక్కువ జరుగుతుంది 2043. ఏదైనా ఎక్సార్డినరీ సుపీరియర్ ఉంటే మీకు చెప్పే పని లేదా, క్వాలిటీ ఉంటే ఆ ధర పైన 19,000 పైన. తర్వాత మనకి బంగారం కూడా బ్రహ్మాండంగా ఉందండి మార్కెట్, 16 నుంచి 16,500 డీలక్స్. అదే బుల్లెట్ అయితే 16,000 దాకా డీలక్స్ జరుగుతుంది. ఇంచుమించుగా పెద్దగా తేడా కనపడతలేదండి. ఫస్ట్ కాంచి కూడా బంగారం బుల్లెట్ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఒక 500 అటు ఇటుగా వస్తుంది. మీడియం క్వాలిటీలు రెండు వచ్చేసరికి 12,500 నుంచి 13,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత మనకు మార్కెట్ తేజ మార్కెట్, మెయిన్గా తేజ మార్కెట్ ఎందుకంటే ఇవాళ కూడా సరుకులు 50 to 60% మార్కెట్లో అధికంగా కనపడుతున్న మిర్చి రకాల్లో తేజాలు ఎక్కువ. ఏ కొట్లో పట్టినా 5-6 లాట్లు ఉన్నాయి, ఒక్కొక్క కొట్లో ఫుల్గా ఉంటున్నాయి. మార్కెట్ చూసుకుంటే నేను చూసిన మార్కెట్ అయితే జనరల్గా జరుగుతున్న మార్కెట్ 12,000 కాడ నుంచి 15,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. జనరల్ మార్కెట్ అయితే సారీ 12,000 కాడ నుంచి 15,000 ఎక్కువగా జరుగుతున్నాయి. 15,500 మార్కెట్ లేదండి. 15,200 300 ఎక్కువగా కనపడిందండి. 4 రూపాయలు 15,500 రూపాయలు కనపడలే నాకు. రైతులు గమనించాలా, 15,000 ఎక్కువగా జరిగితే 15,100, 200, 300 నేను టాప్ రేట్ చూసా. ఇవాళ 4 రూపాయలు కూడా చూడాల, 15,400 కూడా చూడాల, 15,500 మార్కెట్ కనపడలా. ఇంకా 334 సూపర్ 10 ఇవి కూడా సేల్స్ పరంగా నాటు రకాలు కూడా మూవ్మెంట్ బాగుంది. కాకపోతే మార్కెట్లో క్వాలిటీలు కనపడుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదండి. ధర చూసుకుంటే 12,500 13,000 కాడి నుంచి 16,000. సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 16,100 16,200 జరుగుతున్నాయి. మద్రాస్ క్వాలిటీ బాగా బద్దె టైప్ ఉండి ఉంటే. తర్వాత రోమి 26 అండి, కొంచెం 1 రూపాయి 2 రూపాయలు కొంచెం మూమెంట్ బాగుంది. కానీ క్వాలిటీ ఉండాలి, క్వాలిటీ ఉన్నాయి అడుగుతున్నారు. జనరల్గా 15,000 జరిగితే డీలక్స్ క్వాలిటీ రూపాయి 2 రూపాయలు, నిన్న రూపాయి 2 రూపాయలు ఎక్కువగా జరిగితే ఒకసాట అరసాట 3 రూపాయలు ఇస్తారు. కానీ ఎక్కువగా 15,000 15,100 200 జరుగుతుందండి రోమి 26 12,000 కానించి. షార్క్ అయితే స్టడీ మార్కెటే కానీ 12,000 కానించి మొదలై మామూలుగా కొద్దిగా లావు టైప్ అయితే 14,100, 14,200. సన్న కత్తు సన్నం టైపు 14,500 జరుగుతున్నాయి. సరే, క్లాసిక్ చూస్తే మార్కెట్ బాగుంది. డీలక్స్ క్వాలిటీలు అటు 11,000 కాడి నుంచి మొదలై మీడియం రకాలు డీలక్స్ క్వాలిటీలు 14,500 జరుగుతుందండి. ఆరుమూడు విషయం కూడా స్టడీ మార్కెట్ అటు ఇవి కూడా 11,000 కాడి నుంచి మొదలై 13,500 జరుగుతుంది. ఇంకొక విషయం, 273 కుబేరా మార్కెట్ బాగుందండి. కానీ మనకి ఒక అప్పుడప్పుడు వీడియోలో కూడా చెప్తుంటా, మార్కెట్లో ఏ రకమైతే షార్టేజ్ అంటే కనబడకుండా ఉంటుందో ఆర్డర్ పరంగా, ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, ఏ పరంగా సీడ్ రకాలకి ఏంటంటే డిమాండ్ ఉందని చెప్తున్నా కాబట్టి అది మార్కెట్ 16,000 దాకా జరుగుతుందండి. 273 కానీ కుబేరా కానీ 12,000 కాడి నుంచి మీడియం మొదలై ఈ సంవత్సరాన్ని 16,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. అందుకని కొంతమంది రైతులకి తెలియజేయడం కోసం ఏసీల కాడికి వెళ్ళి కూడా కొన్ని వీడియోలు తీస్తున్నా. నెక్స్ట్ వీడియోలో చూడండి. 273 కూడా 16,000 దాకా జరుగుతుంది. 1081 కానీ, సువర్ణ బ్యాడిగిలు కానీ, తర్వాత ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ ఈ రకాలైతే మార్కెట్లో కనపడతలేదు. 1081 కూడా కనపడతలేదండి. ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే అండి, తేజ తాలు అటు 8,000 కాడి నుంచి 9,000, 9,500. మంచి రంగులు ఉంటే డైలీ వీడియోలో చూస్తున్నారు. తేజ తాలు కూడా మార్కెట్లో ఏ విధంగా జరిగింది, ఎట్లా ఉంది క్వాలిటీ అనేది కూడా 10,000 దాకా జరుగుతున్నాయి. బాగా కలగలుపులు 80-20 అంటే 10.5 కూడా వేస్తారు. అంటే 80% ఎరుపులు, 20% తాలు ఉంటాయి. బాగా 10,500 దాకా కూడా జరుగుతాయి. ఇంకా సీడ్ తాలు కూడా 8,000, 8,500 దాకా జరుగుతున్నాయండి. మంచి రంగు తాలు అయితే 9 కూడా ఉంది, కానీ ఆ లెక్కలో తాలు కనపడాలి నాకు. ఒక మాదిరిగా 8,8500 జరుగుతున్నాయి. ఇంకా 34 తాలు, బ్యాడిగి తాలు, 63 తాలు, ఈ తాళన్నీ కూడా 7,000, 7,500 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా అండి. మార్కెట్ అయితే స్టడీ మార్కెటే, కాకపోతే సరుకులు పెడతాం, మార్కెట్ మూవ్మెంట్ బాగుందని తగ్గించారు క్వాలిటీ ఉన్న మిర్చి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.